తెలుగు పంచాంగం పరంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. హిందువులు హిందువులు తొలి ఏకాదశిని చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజును శ్రీ మహావిష్ణువుకు మంచి ప్రీతికరంగా పూజలు చేస్తారు. ఈ సంవత్సరం జూలై ఆరవ తేదీన ఆదివారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే అంటే మీ ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తూ ఉంటారు.
విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే రోజును తొలి ఏకాదశిగా భావిస్తారు. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్ర లెగుస్తారు, నిద్ర నుంచి లేస్తారు.
తొలి ఏకాదశి రోజున విష్ణుదేవుని స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా ఈ నెల రోజుల్లోనే నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు.
ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలు పాటించ పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు వీడియోలో తెలుసుకుందాం.
కాబట్టి ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్, ఓకేనా? అలానే ఈ నెల జూలై ఆరో తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది.
వీడియోని చూసినప్పుడు చిన్న లైక్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్.
ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే
ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఆదివారం రోజు వచ్చింది. ఆదివారం రోజున వచ్చిన ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది.
ఈ తొలి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీకు అంతా ధనలాభం అనేది కలుగుతూ ఉంటుంది.
తొలి ఏకాదశి రోజున పూజ చేసే చేసేవాళ్ళు ఆ ఉదయాన్నే నిద్ర లేచి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇంటిని శుభ్రం చేసినప్పుడు ఇంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసి మీ ఇంటిని అంటే శుభ్రం చేసుకోండి.
తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది.
అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలకు స్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చేసినప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి.
కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తన స్నా తలకు స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశ్ విశేషంగా తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి.
ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
బియ్యం పిండితో దీపాలు తయారు చేసి పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను సంపద సంపదను ఇస్తూ ఉంటారు.
అలాగే ఈ రోజున మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటిలోకి ముక్కోటి దేవతలు అడుగు పెట్టాలంటే మీ ఇంటి ముందు పసుపు నీళ్ళు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా దేవతలు సంతోషంగా అడుగు పెడతారు. ఈ తొలి తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసినప్పుడు ఈ మీ పూజ గదిలో ఉన్న దేవుళ్ళని పటాలకు శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. కానీ ఈ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటానికి ఎర్రటి పుష్పాలతో నిండుగా అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేయండి. ముఖ్యంగా ఈరోజు పూజ చేసిన వాళ్ళు బియ్యం పిండితో కొంచెం పాలు పోసి బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదకు గంధంతో గోవిందనామాలు పెట్టి స్వామివారి పటం ముందు పెట్టాలి. ఈ బియ్యం పిండి ప్రమిదను ఆవు నెయ్యిని పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీకు అఖండ యోగ అఖండ రాజయోగం వర్తిస్తుంది. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటిలోకి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ రోజున నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే మీ కోరికలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున చేసే పూజలో ఏవి ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులు పెడితే విష్ణుమూర్తి చాలా సంతోషిస్తాడు. ఇక పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించండి, లేదా చిన్న బెల్లం ముక్కను సం అంటే బెల్లం ముక్కను పెట్టండి. సరే, ఆ విష్ణుమూర్తి దేవుడు పులకరించిపోతాడు. తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న పిల్లలకు, ఆడపిల్లలకు అందరూ తమ కాలుకు పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తొలి ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటి పైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మరి ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంత మంచి జరుగుతుందా జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆ విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే తొలి తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసినప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకు పైన పసుపు పసుపుతో స్వస్తి గుర్తు వేసి ఆ కొబ్బరికాయను మీ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నైవేద్యం నైవేద్యంగా సమర్పించాలి. పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి ఆ ఇంటికి తీరని తరంగ తరగని ఆస్తులు, ఐశ్వర్యం లభిస్తుంది. మీ కోరికలు కోరిక కోరిన కోరికలు తీరిపోతాయి. ఈ అంటే తొలి ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి మీ కోరికలు చెప్పుకుంటే స్వామివారి తాంబూలం సమర్పించాలి. కాబట్టి ఎవరైతే తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వారు కోరిన కోరికలు వారం వారం రోజుల్లోనే నెరవేరుతాయి. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి ఆరతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో మూడు సార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా స్నానాలు చేయాలి.
ఐదు ప్రదర్శన.
తర్వాత దేవునికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. తొలి ఏకాదశి రోజున దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం ఫలితం కలుగుతుంది. అలాగే పాపాలన్నీ వినాశనం అవుతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, కుటుంబాలు కలహాలు, వ్యాపారంలో కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఆ వెంక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, మొక్కజొన్న, కందిపప్పు, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలు తినకూడదు. పురాణాల ప్రకారం మురాసుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో దేవుళ్ళను ఇబ్బంది పెట్టి పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయిన తర్వాత ఓ గృహలో విశ్రాంతి తీసుకునేటప్పుడు ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక మహిళ ఆవిర్భవించింది. ఆ రాక్షసుని సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ, నేను ఎప్పటికీ విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పింది. అప్పటి నుండి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో వెళ్తాడు. ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాల గురించి మళ్ళీ కలుద్దాం. Okay friend, thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.